హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి పులిహోర చేస్తున్నాను అండి. నా స్టైల్లో పులిహోర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పొయ్యి మీద బండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా కాగిన తర్వాత వేరుశనగలు వేసి ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత తాలింపు దినుసులు తాలింపు దినుసులు వేసుకుని అవి కూడా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక మూడు పచ్చిమిర్చి వేసుకుని కొంచెంసేపు ఫ్రై అవనిద్దాం. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకొని కొంచెం సేపు అది కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని మరి కొంతసేపు ఫ్రై అవనిద్దాం దాన్ని కూడాను. అది కూడా కొంచెం మనకి వేగిన తర్వాత దానిలోకి కొంచెం ఇంగువ ఇంగువ కూడా వేసుకొని, ఇంగువ వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక రెండు క్యారెట్లు తురుము, సరిపడినంత ఉప్పు వేసుకుని బాగా ఫ్రై అవనిద్దామండి వీటిని కూడా. చూస్తున్నారు కదా, ఇవి ఫ్రై అయ్యాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దాన్ని దించేసుకుందాం. ముందుగా నేను రైస్ వండి పెట్టుకున్నానండి. ఆ రైస్లోకి ఒక నిమ్మకాయ పిండుకొని మనం ముందుగా చేసుకున్న తాలింపుని ఆ రైస్లోకి వేసుకోవాలి. బాగా అంతా కలిసేటట్టు కలుపుకుంటే మంచిగా కలుస్తుంది. చూస్తున్నారు కదా, ఈ క్లిప్లో చూపిస్తున్న విధంగా పులిహోర పులుసుని ముందుగా రెడీ చేసుకున్నాను నేను. ఆ రెడీ చేసుకున్న దాన్ని ఆ రైస్లో వేసుకుని మొత్తం బాగా అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇంతేనండి, కలుపుకుంటే పులిహోర రెడీ అవుతుంది. ఇది నా స్టైల్లో చేసే పులిహోర. మీరందరూ ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please like, share and subscribe my channel Jinshu Yadala. Thank you.